క్లాప్ బోర్డ్ సీన్ ఒకటి, పాత గుహాల దేవాలయం, మిడ్నైట్ టైం. ఒకసారి పాత గర్భగుడిలో శతాబ్దాలుగా మూసి ఉన్న శిల ఏదో శక్తిని విడుదల చేస్తోంది. పూజారులు ఆ శిల వద్దకు వెళ్లకుండా ప్రజలను హెచ్చరిస్తుంటారు. క్లాప్ బోర్డ్ సీన్ రెండు, యువరాజు అశ్వత్థామ ప్రయాణం. యువరాజు అశ్వత్థామ తన తాతయ్యల పురాణాల ద్వారా ఈ శిల వెనుక ఉన్న గూఢరహస్యం తెలుసుకుంటాడు. అతడు ఆ గర్భగుడికి చేరుకుంటాడు. శిల వద్ద శక్తివంతమైన అలజడి మొదలవుతుంది. క్లాప్ బోర్డ్ సీన్ మూడు, శిల నుంచి వెలువడిన దేవత. ఆ శిల దేవత గర్భగౌరి ని నిద్రలేపుతుంది. ఆమె శరీరం స్వర్ణ ప్రకాశంతో వెలుగుతుంది. ఆమె నిద్ర శతాబ్దాల నిద్ర, గర్భజాల శక్తి. క్లాప్ బోర్డ్ సీన్ నాలుగు, చీకటి శక్తుల తిరుగు ప్రయాణం. ఆ దేవత లేవగానే చీకటి శక్తులు తిరిగి ప్రబలిపోతాయి. గర్భగౌరీ తన చేతిలోని శిలాశక్తి తో వాటిని మళ్లీ మూగబెడుతుంది. క్లాప్ బోర్డ్ సీన్ ఐదు, దేవత సందేశం. ఆమె ఇలా చెబుతుంది, గతం లోపల దాగిన శక్తులు మేలుకుని వస్తే భవిష్యత్తు మారుతుంది. దేవత తిరిగి శిలగా మారుతుంది, కాని ఆమె శక్తి శాశ్వతం.